సహకారంతో టూ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ అయ్యి కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రైవ్స్ కూడా నిర్వహిస్తాము. ఇంకొకటి వచ్చేసరికి ఈఐబీస్ అండి, education institution buses. Education institution buses every year June 12th అంటే ఈ స్కూల్స్ ఎప్పుడైతే రీఓపెన్ అవుతాయో స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అప్పటి లోపల వాళ్ళు ఫిట్నెస్ చేయించుకొని ఉండాలి. మనకి సుమారు మనకున్న రికార్డ్స్ ప్రకారం 250 బస్సెస్ ఉన్నాయి. దాంట్లో అప్ టు 30/6/2025 అంటే జూన్ 30 వరకు కూడా మొత్తం 97 బస్సెస్ అనేవి ఫిట్నెస్ లేవు అని మనకి రిపోర్ట్ ఇచ్చున్నారు. ఆ తర్వాత మేము డ్రైవ్స్ నిర్వహించి సుమారు 30 బస్సుల్ని మళ్ళీ ఫిట్నెస్ కి పిలిపించి ఫిట్నెస్ చేయడం జరిగింది. మిగతా ఒక 30 వెహికల్స్ స్కూల్ మేనేజ్మెంట్ తో మాట్లాడినప్పుడు అవి వాడట్లేదు, స్క్రాప్ లో ఉన్నాయని చెప్పన్నారు. సో ఎవరైనా స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు అఫీషియల్ గా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కి వచ్చి ఆర్సీ క్యాన్సిలేషన్ అనేది చేసుకోకపోతే కనుక మీరందరూ కూడా ఆర్సీ క్యాన్సిలేషన్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఆర్సీ క్యాన్సిలేషన్ అవనంత వరకు కూడా వెహికల్ అనేది రికార్డ్స్ లో మనకి యాక్టివ్ గానే చూపిస్తుంది. కాబట్టి దానికి రేపొద్దున పర్మిట్ వైలేషన్స్ కానీ లేకపోతే ఫర్దర్ గా మీకు కేసెస్ కానీ పెనాల్టీ కానీ వేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే వెహికల్స్ యూజ్ చేయరో అవన్నీ కూడా మీరు స్క్రాప్ చేసేసుకోండి. ఇంకొకటి ఏంటంటే 15 ఇయర్స్ పైబడిన వెహికల్స్ ని కూడా ఈ స్కూల్ బసెస్ గా యూజ్ చేస్తున్నారు. సో 15 ఇయర్స్ పైబడిన బసెస్ కి ఎడ్యుకేషన్ బసెస్ గా వాడడానికి లేదండి. కాబట్టి అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈఐబీస్ ని 15 ఇయర్స్ తర్వాత ఒకవేళ ఏమైనా బస్సెస్ ఉంటే అవి కూడా డిస్పోజ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఇంకొకటి ఏంటి అంటే ఇది మనకి అంతకు ముందు 2022 వరకు కూడా ఇది ఒక ఎంవీఏ ఆఫీస్ గా ఉండింది. తర్వాత ఇది 2022 తర్వాత మనకి ఇది ఆర్టీఓ ఆఫీస్ గా అప్గ్రేడ్ చేశారు. సో చాలా మంది మీడియా వాళ్ళైతేనేమి ప్రజలకైతేనేమి ఇక్కడ ఎలాంటి సర్వీసెస్ ఉంటాయి అనేది ఇంకా క్లారిటీగా లేదు. చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే యూనిట్ ఆఫీస్ ఉన్నప్పుడు ప్రతి ట్రాన్స్పోర్ట్ ట్రాన్సాక్షన్ కూడా హెడ్ ఆఫీస్కి వెళ్ళిపోయేది, డిటిసి ఆఫీస్కి వెళ్ళిపోయేది. సో ఇది ఆర్టీఓ ఆఫీస్ అయిన తర్వాత ప్రతి transport, non transport every transaction కూడా ఈ ఆర్టీఓ ఆఫీస్ లోనే జరుగుతుంది. సో మనం మొత్తంగా ఆర్టీఓ డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మొత్తంగా 94 సర్వీసెస్ ఇస్తాము. లైసెన్స్ కానీ, రిజిస్ట్రేషన్స్ కానీ, ఫిట్నెస్ కానీ, పర్మిట్ కానీ. సో ఈ అన్ని 94 ట్రాన్సాక్షన్స్ కూడా అన్ని కూడా ఈ ఆర్టీఓ ఆఫీస్ లోనే జరుగుతాయండి. సో అందరూ కూడా ఎటువంటి ఈ మధ్యవర్తులు ఇచ్చిన సమాచారాన్ని ఇది చేసుకొని మీరు అనుమాన పడద్దు.